ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ప్రాపంచిక చదువులలో బాహ్య ప్రపంచం గురించి మాత్రమే తెలుస్తుంది. తనలోని అంతర్ప్రపంచం గురించి తెలుసుకోవడం ఎలా అనే విషయం ఇంతకుముందు వీడియోలో కొంత చెప్పాను. మిగతా భాగం ఈ వీడియోలో చెప్తాను. పసిపిల్లలు కేవలం ఇంట్లో ఉన్న వాళ్ళ ప్రవర్తన గమనిస్తూ నేర్చుకుంటారన్న విషయం తల్లిదండ్రులు నిరంతరంగా మనసులో ఉంచుకొని తాము కూడా ఉన్నత వ్యక్తిత్వం తెచ్చుకోవాలి. అందుకు వారు కూడా ధ్యానం చేసి ఉంటే అది తేలికగా జరుగుతుంది. అంతేకాదు, బయట తిరుగుతున్న తమ పిల్లల ప్రవర్తనను కూడా గమనిస్తూ ఎప్పటికప్పుడు సరిదిద్దుతూ ఉండాలి. పుట్టుకతో వచ్చిన ఆరు చెడు గుణాలను మార్చుకోవాలంటే, ఉన్నత సంస్కారం కావాలంటే ధ్యానం చేయడం తప్ప వేరే మార్గం లేదు. చేదు అనుభవాలతో పుట్టుకతో వచ్చిన గుణాలలో కొంత మంచి మార్పు వచ్చినా అది సంపూర్ణ వ్యక్తిత్వ మార్పు కాదు. సైన్స్ ప్రకారంగా చూస్తే ధ్యానం చేయడం అనేది ఫోకస్ డైవర్షన్ పద్ధతిలో దశల వారీగా ధ్యాసను తీవ్రతరం చేయడం మరియు విశ్లేషణ శక్తి పెంచుకోవడం, అవసరం లేనప్పుడు మనసును నిశ్శబ్దం చేయడం తప్ప ఇంకేమీ కాదు. పుట్టిన ప్రతి మనిషికి ద్వితీయ మనసు అనే చీకటి అడవిలో ఎంతో కొంత మరియు ఎప్పుడో ఒకప్పుడు తుఫాన్ వాతావరణం తప్పకుండా వస్తూనే ఉంటుంది. అలా ఇబ్బంది పడుతున్న వాడు హృదయం అనే ఇల్లు ఇదివరకే కట్టుకొని ఉంటే ఇంతకుముందు చెప్పిన పరిస్థితులు ఏర్పడినప్పుడు అడవిని విడిచిపెట్టి వెలుతురుతో నిండిన ఆ ఇంట్లోకి ప్రవేశిస్తే చాలు. తర్వాత పని ఉన్నప్పుడు మాత్రమే ఆ ఇల్లు దాటి బయటకు రావచ్చు. ఆ ఇల్లే హృదయం. ధ్యానంతో ఆ ఇల్లు కనుక్కోబడుతుంది మరియు ఉండడానికి వీలుగా తయారు చేయబడుతుంది. ధ్యానం చేయని మనిషి తనను తానే కేంద్ర బిందువుగా పెట్టుకొని ద్వితీయ మనసులో అనేకమైన స్వార్థ వృత్తాలు గీసుకుంటాడు. తన చుట్టూ గీసుకున్న మొదటి స్వార్థ వృత్త కేంద్రములో తాను మాత్రమే జీవిస్తూ ఉండే మనిషి తన కోరికల పరిధిలో తను మాత్రమే ఉంటాడు. అంటే తన వరకే పరిమితమైన కోరికలు, అనుభవాలు పొందుతూ ఉంటాడు. అలాంటి వాడు భార్యా పిల్లలను కూడా పట్టించుకోడు. అలాంటి వారు వ్యసనపరులై ఉంటారు. కొందరు రెండవ వృత్తం కూడా గీసుకొని అందులో భార్యా పిల్లలను ఉంచుతారు. తర్వాత వృత్తాలలో తల్లి, తండ్రి, అన్నదమ్ములను, తర్వాత బంధువులు, తర్వాత స్నేహితులు, తర్వాత తన కులం వా కులం వాళ్ళు, తర్వాత తన ప్రాంతం వాళ్ళు, తర్వాత తన సిద్ధాంతములు అనుసరించే వాళ్ళు, తర్వాత తన మతం వాళ్ళు, తర్వాత తన దేశం వాళ్ళు ఉంటారు. మనిషి తన చుట్టూ ఉన్న అందరినీ ఇలాంటి అనేక వృత్తాలలో విభజించి బ్రతుకుతాడు. ఇవే తుఫాన్లను సృష్టించేవి.